Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణకు విపరీతమైన నొప్పి రావటంతో పరిమళ దగ్గరకైతే తీసుకొని వెళ్తారు కదా. ఇక పరిమళ కృష్ణను లోపలికి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. మరోపక్క మురారికి దగ్గరగా కూర్చొని దగ్గరగా చెయ్యి పట్టుకొని మరి ముకుంద ఇదే మంచి అవకాశం అన్నట్టుగా, ఊరుకో మురారి, ఊరుకో, కృష్ణకి ఏమీ కాదు, నువ్వు బాధపడద్దు, మీరు బాధపడుతుంటుంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసేసి ముకుంద అయితే చేయి పట్టుకొని మరీ మురారికి ఓదార్పు చేస్తూ ఉంటుంది. మురారి, ఇప్పుడు నేను చేయి పట్టుకుంటుంటే కనీసం నువ్వు వైపు ప్రేమగా కూడా చూడటం లేదు, కానీ ఫ్యూచర్లో నా చెయ్యి పట్టుకొని నా కొంగు పట్టుకొని తిరగాల్సిన వాడివి. ఎందుకంటే ముకుంద జీవితంలో తల్లి కాలేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ముఖం చూపించలేకుండా పోతుంది. నా భర్తను తండ్రి చేయాలి అని తనంతట తానే ఇంటి నుంచి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఒంటరిగా ఉన్న మురారిని పెళ్లి చేసుకునే అదృష్టం నాకే వస్తుంది మురారి, నాకే వస్తుంది. ఫ్యూచర్ తలుచుకుంటుంటుంటేనే ఎంత సంతోషంగా ఉందో అని చెప్పేసి మన ముకుంద అయితే పగటి కలలు కంటూ ఉంటుంది. అయితే ఈ లోపల భవానీదేవి వాళ్ళు ఫోన్ చేయటంతో ఆ పెద్దమ్మ పరిమళ మేడం టైంకి ఉన్నారు, చెకప్ చేస్తున్నారు పెద్దమ్మ, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పేసేసి లోపలికి వస్తూ ఉంటాడు మధుకర్. అదే సమయంలో ముకుంద మురారి చేపట్టుకొని మాట్లాడడం ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇదేంటిది, ఈ మీరా మురారితోటి అంత క్లోజ్గా కూర్చొని మాట్లాడుతుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ, మురారి మురారి పెద్దమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, మాట్లాడి వచ్చాను, మన కృష్ణ గురించి ఏమైనా తెలిసిందా అని అనగానే, లేదు మధుకర్, ఇప్పుడే నర్సులు అటు ఇటు తిరుగుతున్నారు, చూస్తుంటుంటే ఏదో సీరియస్ కేసేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పేసి ముకుంద అయితే అంటూ ఉంటుంది. చూడు ముకుందా, దయచేసి నువ్వు అలా మాట్లాడొద్దు, మా కృష్ణకు ఏమీ కాదు, ఏమీ కాదు మురారి, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని చెప్పేసి మన మధు అయితే అంటూ ఉంటాడు. ఈ లోపల కృష్ణకు ట్రీట్మెంట్ చేస్తారు. ఇంజెక్షన్స్ అవి ఇచ్చిన తర్వాత కృష్ణ బాడీ రెస్ట్ కోరుకోవటంతో కృష్ణకు అలా నిద్రలోకైతే వెళ్తుంది. కృష్ణకు రెస్ట్ ఇస్తారు డాక్టర్స్ అయితే. ఆ తర్వాత తన క్యాబిన్లోకి వచ్చేస్తుంది మన పరిమళ మేడం అయితే. ఇక వెంటనే మురారిని మా మేడం గారు పిలుస్తున్నారు అని చెప్పేసి అనగానే, ఆ ఓకే వస్తున్నాను అని చెప్పేసి మురారి లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పరిమళతో, పరిమళ ఇప్పుడు కృష్ణకి ఎలా ఉంది, అంతా ఓకే కదా, ఏమీ కాలేదు కదా, నొప్పి తగ్గిపోయిందా, కృష్ణ బాగానే ఉందా అని చెప్పేసేసి మురారి ఎగ్జైట్మెంట్ అయిపోతూ ఉంటాడు. కావాలని డాక్టర్ ఏం చెప్తారా అని ఇక ముకుంద అక్కడే దూరంగా నుంచొని డోర్ పక్కని మొత్తం వింటూ ఉంటుంది కదా. ఇక అప్పుడు డాక్టర్ వచ్చేసేసి, మురారి, నాకు ఇది చెప్పాలి అంటే చాలా బాధగానే ఉంది, కానీ నేను చెప్పిన మాట మాత్రం నువ్వు గుండె పట్టుకొని మాత్రం వినాలి అని అనగానే ఒక్కసారిగా మురారి, ఏంటి పరిమళ నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, యాక్చువల్గా కృష్ణకు గర్భసంచికి ఎఫెక్ట్ అయ్యింది కాబట్టి తను జీవితంలో తల్లి కాలేదురా మురారి అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా మురారి స్టన్ అయిపోతాడు. వారం రోజుల లోపల తనకు గర్భసంచి తొలగించే సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పంగానే మురారి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుకుంటూ కృష్ణ ఇంతకాలం బాబో పాపను ఎత్తుకున్నట్టు వీళ్ళు కలలు కంటూ ఉంటారు కదా, కలలన్నీ కూడా అడియాసలు అయిపోయినాయి అని చెప్పేసేసి కృష్ణ బాబుల కోసం పాప కోసం ఎంతగా మాట్లాడిందో, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారో వాళ్ళందరి సంతోషం కోల్పోయామని చెప్పేసి మురారి బాధపడుతూ ఉంటాడు. డాక్టర్ ఇవన్నీ చెప్పిన వెంటనే ఇక వెంటనే అదే సమయంలో మధుకర్ ఇంజెక్షన్స్ అవి తీసుకుని రావటంతో ఇక పక్కకే ముకుంద వెళ్ళిపోతుంది. అమ్మయ్యా, నా ప్లాన్ దేవుడు ఇంత త్వరగా సక్సెస్ చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు. నిజం చెప్పాలి అంటే ఈ రోజు లైఫ్లో నాకు ఒక పెద్ద గిఫ్ట్ ఇచ్చిన డేట్ దేవుడు అయితే ఈ రోజును నేను జీవితంలో మర్చిపోలేను అని చెప్పేసేసి ముకుంద ఫుల్గా హ్యాపీగా ఉంటుంది. ఇక వెంటనే మురారి కన్నీళ్ళు పెట్టుకుంటుంటే, మురారి మురారి కన్నీళ్ళు పెట్టుకోవద్దు, నేను చెప్పేది పూర్తిగా విను అని అనగానే, చెప్పు పరిమళ అని చెప్పేసి అనగానే, ఈ రకంగా అయితే కృష్ణకు ఒక గంట నువ్వు ఆలస్యంగా తీసుకుని వస్తే ఇప్పుడు నేను చెప్పేవన్నీ జరిగేవి అని అనగానే మురారి పరిమళ అని అనగానే, అవునరా మురారి, నేను చెప్పింది పూర్తిగా వినరా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. తనకు ఒక పౌడర్ అయితే కెమికల్ రూపంలో వెళ్ళింది. నేను అన్నీ ఆరా తీశాను. కృష్ణ ఉదయం నుంచి ఏమీ తినలేదు, కేవలం ప్రసాదము పానకము తాగింది. పండగ రోజు ఉపవాసం ఉంది, అంతకు మించి ఏమీ తినలేదు. నువ్వే కదా చెప్పావు అని అనగానే, అవును పరిమళ అని చెప్పేసి అనగానే, మీరందరూ కూడా అదే తిన్నారు తాగారు, కానీ మీ ఎవ్వరికీ ఏమీ కాలేదు. కృష్ణకు మాత్రమే విపరీతమైన నొప్పి వచ్చింది. దానికి అర్థం ఏంటో తెలుసా? కృష్ణను జీవితంలో తల్లిని చెయ్యకూడదు అని ఎవరో నీ ఇంట్లో వాళ్ళే గట్టిగా కంకణాన్ని కట్టుకున్నారు అని చెప్పేసి అనగానే, ఏంటి నా వాళ్ళ అని చెప్పేసి అనగానే, అవును, ఏ ఆడది కూడా తనకు జీవితంలో పిల్లలు పుట్టాలి అని తన గర్భసంచిని తొలగించుకోవాలి అని బలవంతంగా ట్యాబ్లెట్లు వేసుకుంటుందా చెప్పు? ఆ పౌడర్ కృష్ణ కడుపులోకి ఎలా వెళ్తుంది? కృష్ణ డాక్టర్, తనకు ఒకటికి రెండు సార్లు అన్నీ బాగా తెలుసు. అయినా ఇవంతా జరిగినాయి అంటే తన పానకంలోనే ఎవరో ఏదో మిక్స్ చేశారని నాకు పూర్తిగా స్టడీ చేసిన తర్వాత అర్థమైంది. కాబట్టి ఇంకొక కేసులో అయితే నిజంగానే 1 వీక్లో ఇక తన గర్భసంచిని తొలగించేవలసి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ సమస్య లేదు. ఎందుకు అంటే దానికి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ చేపిస్తున్నాం. అందులోనూ కూడా కృష్ణ పానకంలో పాటు అందులో తులసి దళాలు కూడా ఉండటంతో ఆ ఎఫెక్టు దేవుడు దయ మూలాన, కృష్ణ మంచితనం మూలాన ఏమీ అవ్వలేదు. కానీ 2 డేస్కి ఒకసారి తనకు ఇంజెక్షన్స్ ఇస్తూ ఉండాలి. కానీ ఒకటి చెప్తున్నాను రా మురారి, నీ మంచి కోసమే చెప్తున్నాను. ఎవరో మిమ్మల్ని తల్లిదండ్రులను కాకుండా చేయాలి అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన విషయాన్ని నువ్వు ఇంట్లో వాళ్ళకు ఎవరికి వెంటనే చెప్పబాకు. నేను చెప్పింది జాగ్రత్తగా విను. కృష్ణ తల్లి కాలేదు, ఆ రకంగానే తన స్టమక్ అంతా అప్సెట్ అయిపోయింది, గర్భసంచి అంతా ఎఫెక్ట్ అయింది అని చెప్పేసేసి చెప్పు. అప్పుడు ఇంట్లో వాళ్ళ పరామర్శించిన తర్వాత ఇక నీకే పూర్తిగా అర్థమవుతుంది. ఇంటికి కొత్త వాళ్ళు కూడా వచ్చారంటున్నావు కదా, కాబట్టి అబ్జర్వేషన్లో చెయ్యి, ఎవరిని తొందరపడి ఏ మాట అనొద్దు. కృష్ణ కాసేపైన తర్వాత తేరుకుంటుంది, అప్పుడు నువ్వు ఇంటికి తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అనగానే అలాగే thank you Parimala, thank you. సమయానికి నువ్వు కాబట్టి కృష్ణకు వితిన్ సెకండ్స్లో కృష్ణ సంగతి తెలుసుకొని తన తల్లి స్థానాన్ని ఎవరూ కూడా కిందకి జారనివ్వకోకుండా గట్టిగా పట్టుకొని కాపాడావు. నా లైఫ్లో నువ్వు కూడా పరిమళ ఒక దేవతవే పరిమళ అని చెప్పేసి మురారి కృష్ణను చూడొచ్చా అని చెప్పేసి కృష్ణ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక వెంటనే పరిమళ నువ్వు వెళ్ళొద్దు, నేను వెళ్ళి కృష్ణకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను సరేనా అని చెప్పి అనగానే సరే అని పరిమళ కృష్ణ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత జరిగిన సంఘటనతో చెప్పడంతో ఇంట్లో వాళ్ళ దగ్గర ఇలానే ఉండాలి అనగానే ఓకే మేడం ఓకే అని చెప్పేసి కృష్ణ కూడా అంటుంది. ఈ లోపల మధుకర్ ముకుంద కూడా రావటంతో ఇంటికి వెళ్దామా అని చెప్పేసి అనగానే వెళ్దాం అని చెప్పేసి అందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇలా ఇంటికి వెళ్ళంగానే రేవతి భవానీ వాళ్ళు కృష్ణ కృష్ణ అని చెప్పేసేసి, కృష్ణ ముందు వచ్చి నువ్వు ఇలా కూర్చో, అరే ఏమైందిరా, డాక్టర్లు ఏం చెప్పారా అని చెప్పేసి అనగానే అంటే అది పెద్దమ్మ అది అని కృష్ణ వైపు చూస్తూ ఉంటే, ఏసీపీ సార్ నేనేమీ చిన్నపిల్లని కాదు, అయినా నేను డాక్టర్ని, సర్టిఫికేట్ చూసిన తర్వాత కూడా నాకు పూర్తిగా అర్థమైపోయింది ఏసీపీ సార్, నీకు నేను క్షమాపణ చెప్తున్నాను, పెద్దత్తయ్య నన్ను క్షమించండి, మీ అందరి కోరికను నేను తీర్చలేకపోతున్నాను అని కృష్ణ చెప్పంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అసలు ఏమైందిరా అని రేవతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ చెప్పిందంతా కూడా చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడిపోతూ ఉంటారు. అప్పుడు కృష్ణ అందరి మొహాన్ని అబ్జర్వేషన్ చేస్తుంది. నిన్న కాక మొన్న ఇంటికి వచ్చిన రజనీ కూడా అవునా దేవుడు ఇంత ఘోరం చెయ్యాలా, ఒక చిన్న దీనికి కడుపులో నొప్పికి ఇంత జరుగుతుందా అని చెప్పేసేసి ఇక అయినా సరే బాధపడద్దు కృష్ణ, కన్నీళ్ళు పెట్టుకోవద్దు అని చెప్పేసేసి అందరూ ధైర్యం చెప్తూ ఉంటారు. రేవతి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మీరా మొహంలో మాత్రం ఎక్స్ప్రెషన్స్ మెల్లమెల్లగా మారుతూ ఉంటాయి. మరో పక్క మన కృష్ణకు ఎందుకు అంటే మీరాతో పాటు ఆదర్శ్ ఈ మధ్య పూర్తిగా ఒక రాక్షసుల్లా మారిపోయాడు కదా. మురారికి మంచిగా మాట్లాడుతున్నాడు, తనతోనేమో మంచిగా మాట్లాడటం లేదు. అందులోనూ ముకుంద చావుకు తనే కారణం అని చెప్పేసేసి తన మీద కక్ష కట్టి కావాలని ఇదంతా కూడా ఆదర్శే చేశాడేమోనని చెప్పేసేసి కృష్ణ అనుమానం కూడా పడుతుంది. అయితే ఇక మురారి, కృష్ణ నువ్వు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, రేపు కూడా హాస్పిటల్కి వెళ్ళాలి, పద పైకి వెళ్దాం అని చెప్పేసి కృష్ణని తీసుకుని వెళ్ళిపోతారు. అక్క దేవుడేంటక్క ఇలా చేశాడు నాకు అని చెప్పేసేసి రేవతి భవానీదేవిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. అంతే రేవతి అంతే, ఆ భగవంతుడు మనం దేని మీదైతే ఇష్టాన్ని ఎక్కువగా పెట్టుకుంటామో, దేని మీదైతే ఎక్కువగా ప్రేమను చూపిస్తామో దాన్ని మనకు ఎక్కువ రోజులు ఉంచడు. అందుకని దేవుడు మన ఆనందాన్ని మన సంతోషాన్ని ఇలా దూరం చేశాడు అని చెప్పేసేసి భవానీదేవి చెప్తూ ఉంటుంది. లోపలికి వెళ్ళి అందరూ బాధపడుతూ ఉంటారు. ఈ రకంగా ముకుంద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇక వెంటనే కృష్ణ అంటుంది, ఏసీపీ సార్ ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను, మెల్లమెల్లగా 1 వీక్లో కోలుకుంటానని పరిమళ మేడం కూడా చెప్పారు. కానీ మన ఇంట్లోనే ఉండి ఇదంతా ఎవరు చేసి ఉంటారు ఏసీపీ సార్? నాకు తెలిసి నా మీద కక్ష కట్టింది ఇక మీ ప్రాణ స్నేహితుడు ఆదర్శే కదా అని అనగానే మురారి స్టన్ అయిపోతాడు. ఆదర్శ్ మరీ ఇంత చండాలంగా ఇంత దారుణానికి దిగజారుతాడా, నేను నమ్మలేకపోతున్నాను కృష్ణ అని చెప్పేసి అనగానే, అలా అయితే పిన్నికి నేనేమి అడ్డు ఉన్నాను, పిన్ని తన కూతుర్ని ఆదర్శ్కి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటుంది, అలాంటప్పుడు నేను తల్లిని కాకూడదు అని అనుకునేది ఒక్క ముకుంద మాత్రమే, ముకుంద చనిపోయింది, మరి ఇంకెవరు చేస్తారు ఏసీపీ సార్ అని అనగానే, దాని గురించి మెల్లమెల్లగా ఆలోచిద్దాం కృష్ణ, నువ్వు నిద్రపో ఫస్ట్ అని చెప్పేసేసి కృష్ణ మురారి వాళ్ళు నిద్రపోతారు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ముకుంద వాళ్ళ అన్నయ్య దేవ్ ఉంటాడు కదా, ఆ దేవ్ అయితే జైలు నుంచి బయటకైతే వచ్చేస్తాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తన తండ్రి శ్రీనివాస్కి అయితే ఫోన్ చేయటం జరుగుతుంది. ఇక శ్రీనివాస్ ద్వారా వస్తున్నాను వస్తున్నాను కాబట్టి ముకుందను కూడా త్వరగా రమ్మని చెప్పు, తేల్చుకోవాల్సినవి రావాల్సినవి చాలానే ఉన్నాయి అని చెప్పేసేసి దేవైతే అంటూ ఉంటాడు. ఈ లోపల వాళ్ళ నాన్న ముకుందకు ఫోన్ చేయటంతో, నాన్న నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, నీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని అనగానే, సరేనమ్మా నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, నువ్వు ఇంటికి రా అని చెప్పేసి అనగానే, సరే నాన్న నేను ఇంటికే వస్తున్నాను అని ముకుంద శ్రీనివాసరావు గారి ఇంటికైతే వెళ్ళిపోతుంది. కృష్ణ మురారి వాళ్ళు వచ్చేసేసి హాస్పిటల్కి వెళ్ళి పరిమళ మేడం తోటి ఇంజెక్షన్స్ వేయించుకొని, జాగ్రత్తగా ఉండు కృష్ణ, నువ్వు డాక్టర్వి కాబట్టి నీ వెనక నీ ముందు ఏం జరుగుతుందో అన్నది నువ్వు పూర్తిగా అబ్జర్వేషన్ చేయాలి, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, అర్థమవుతుందా అని అనగానే, thank you madam, నాకు ఎంతో బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను. ఎవరో నా పక్కన ఉన్న వాళ్ళు నన్ను అమ్మతనం నుంచి దూరం చేయాలి అనుకుంటే నన్ను అమ్మ అయ్యేటట్టు మంచిగా ట్రీట్మెంట్ చేస్తున్నారు. Thank you so much అని చెప్పేసి అనగానే, ఈ చేతులతో నువ్వు ఎంతో మందికి వైద్యం చేసి ప్రాణాలను కాపాడావు. నీలాంటి వాళ్లకు ఆ దేవుడు అన్యాయం చేస్తాడా కృష్ణ? ఎంతోమందికి మంచి చేసిన చేతులు, నీలాంటి వాళ్లకు చేతుల్లో బిడ్డ లేకుండా ఆ దేవుడు శిక్ష వేయడు, నాకు అది తెలుసు. కాబట్టే నీకు ఏమీ కాకుండా ఉంది అని చెప్పేసి పరిమళ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. సరే అని వీళ్ళిద్దరూ బయటకైతే వచ్చేస్తారు. వీళ్ళిద్దరూ కూడా బయటకు వచ్చేసిన తర్వాత దేవ్ అయితే వీళ్లకు కనిపించంగానే కృష్ణ షాక్ అయిపోతుంది. ఏసీపీ సార్, ఏసీపీ సార్, అటు చూసారా మన ముకుంద వాళ్ళ అన్నయ్య దేవ్ అని అనగానే, అవును కృష్ణ, వీడు జైలు నుంచి కూడా బయటకు వచ్చేసినట్టున్నాడు అని చెప్పేసి అనగానే, ఏసీపీ సార్ అంత సీరియస్గా ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పేసి అనగానే, మనకెందుకులే కృష్ణ, మనం వెళ్దాం పదా అని అనగానే, లేదు ఏసీపీ సార్, దేవు అసలే మామూలోడు కాదు, ఏం చేస్తున్నాడో ఎక్కడికి వెళ్తున్నాడో మనం తెలుసుకొని తీరాల్సిందే. మర్చిపోయారా ఎన్నెన్ని మార్పులు చేశాడో ఆ కేసులో అని చెప్పేసి అనగానే, సరే అయితే పద ఫాలో అవుదాం అని చెప్పేసేసి ముకుంద దేవుని ఫాలో అవుతూ ఉంటారు మన మురారి కృష్ణ వాళ్ళు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అక్కడ వచ్చేసేసి ముకుంద, డాడ్ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి నాన్న, కృష్ణ జీవితంలో తల్లి కాలేదు, ప్లాన్ 100% సక్సెస్ అయిపోయింది అని చెప్పేసేసి తన ఆనందాన్ని చెప్పుకుంటూ ఉంటుంది. ఒక్క మగాడు ఒక్క ప్రేమించిన మురారిని దక్కించుకోవటం కోసం ఏకంగా నిన్ను నువ్వు చంపుకున్నావు. కన్న తండ్రిగా కూతురు చనిపోయిందని నోరు తెరిచి అందరికీ చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక ఆడపిల్లకు నువ్వు ఒక ఆడదానివయ్యి తల్లిని కాకుండా చేశావని గొప్ప కార్యక్రమం చెప్పుకున్నట్టు జరిగినట్టు చెప్తున్నావు. ఏం చేయాలి దేవుడా అని మనసులో శ్రీనివాసరావు గారైతే అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా తిన్నగా ఊరి చివరున్న ఇంటికైతే వెళ్తాడు దేవ్. ఇదేంటి ఏసీపీ సార్, ఊరు చివరి దాకా వచ్చాడు, ఎక్కడికి వెళ్ళబోతున్నాడో ఏంటో, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఫాలో అవుతూ వెళ్ళంగానే దేవ్ ఒక ఇంటిలోకి అయితే వెళ్తాడు. వీళ్ళిద్దరూ కూడా అక్కడికైతే వెళ్ళి ఇంటికి విండో ఉంటుంది కదా, ఆ కిటికీ చాటున అటు కృష్ణ ఇటు మురారి ఇద్దరు ఉండంగానే ఆ ఇంట్లో శ్రీనివాసరావు గారు అలానే మీరా కూడా కనిపిస్తారు. ఇదేంటిది మీరా ఇక్కడ ఉంది అని చెప్పేసేసి కృష్ణ మురారిలు ఇద్దరు ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే ఈ లోపల దేవ్ రాగానే ముకుంద, దేవ్ ఎప్పుడొచ్చావురా అని అనగానే, నేను ఎప్పుడోకప్పుడు వచ్చానులే, కానీ నా గురించి అస్సలు పట్టించుకోవటం లేదేంటి, నేను జైలుకు వెళ్ళిపోయాను, నా కోసం ఒక అన్నున్నాడే, నేను ఏం చేయమంటే అది చేశాడు, కృష్ణ గురించి మురారిని సొంతం చేయటం కోసం ఎన్నెన్నో చిత్రహింసలు పడ్డాడే, కనీసం వాణ్ణి చూద్దామని ఏమైనా నీకు ఒక్క ఆలోచన ఉందా, ఐడియాలు కావాల్సి వస్తేనే నేను గుర్తొస్తానా అని అనగానే, అదేం లేదురా, ఆఖరికి నేను రూపం కూడా మార్చేసుకున్నాను, ఆ విషయం నీకు తెలిసిందే కదా అని అనగానే, తెలుసు తెలుసు, చూడు నువ్వు ఇంటిని అమ్మేసేసి నాన్న దగ్గర మొత్తం అన్ని కోట్లు నువ్వే తీసేసుకున్నావు, నాకు సెటిల్ అవటానికి డబ్బు కావాలి, దానికోసం మాట్లాడదామని పిలిపించాను, నాకు అర్జెంటుగా 10 కోట్ల రూపాయలు కావాలి అని అనగానే ముకుంద, ఏంటి 10 కోట్ల రూపాయలా, ఏం మాట్లాడుతున్నావురా అని అనగానే, అవును, ఎందుకంటే నా పేరు మీద ఏ కేసులు లేకోకుండా ఉండాలి అంటే నేను కొంచెం డబ్బులను అక్కడ పే చేయాలి, అంతేకాకుండా ఇక్కడ ఎవరికీ నేను కనబడుకోకుండా నేను దూరంగా వెళ్ళి బతకాలి అంటే ఫారిన్లోకి వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకుంటున్నాను, మరి ఆ మాత్రం డబ్బు అవసరం అవుతుంది కదా, అయినా అదేదో నీ డబ్బులాగా ఎందుకు అంత ఆలోచిస్తున్నావు, నాన్న ఇల్లు అమ్మిందే డబ్బులే కదా, 10 కోట్ల రూపాయలని త్వరగా నాకు ఇస్తే నేను ఇక్కడ ఇవ్వవలసిన సెటిల్మెంట్ చేసుకొని ఫారెన్ వెళ్ళిపోయి ఎవ్వరికీ కనబడుకోకుండా హ్యాపీగా బతికేస్తాను అని చెప్పేసి దేవైతే చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే, నా వల్ల కాదురా, ఒకవేళ నేను అన్ని డబ్బులు ఇవ్వలేను, నీకు ఒకవేళ 1 కోటి రూపాయలు ఇద్దామనుకున్నా నా అకౌంట్లో నుంచి నీకు ఇస్తే నేను బ్రతికే ఉన్నాను అని అందరికీ తెలిసిపోతుంది. ముకుంద అకౌంట్ ఇంకా ఇక చక్కగా యాక్టివ్లోనే ఉంది అన్న విషయం తెలిసింది అంటే నేను ఇప్పుడు కాడుతున్న నాటకం అంతా వృధా అయిపోతుంది. ప్రాణాన్ని పణంగా పెట్టి చేయించుకున్న ప్లాస్టిక్ సర్జరీ అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుందిరా దేవ్ అని అనగానే, అవునా సరే అయితే నాకు ఇవ్వవలసిన డబ్బు గురించి అంత ఆలోచిస్తుంటుంటే ఇప్పుడే నేను ఆ ఇంటికి వెళ్తాను. ఆ ఇంట్లో భవానీదేవికి, మురారికి, కృష్ణకి అందరికీ కూడా నా చెల్లెలు ముకుంద చచ్చిపోలేదు, చచ్చినట్టు నటించింది, మారు రూపంలో ఇక మీ కాపురాన్ని కూల్చటానికి మురారిని దక్కించుకోవటం కోసం మీరాలాగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది తినే నా చెల్లెలు అని చెప్పేస్తాను అని చెప్పేసి దేవ్ చెప్పంగానే, ఒరే ఇంతకాలం డబ్బు అన్నదమ్ములను అక్క చెల్లెలను వేరు చేస్తుంది అంటే ఏమో అనుకున్నాను, కానీ నువ్వు కూడా ఆ బాపతి అని తెలిసింది. నీకు 10 కోట్ల రూపాయలే కదా, నాకు కొంచెం టైం ఇవ్వు, బ్యాంకుకు వెళ్ళకోకుండా ఆ డబ్బులను నా అకౌంట్ యాక్టివ్లో ఉంది అని తెలియకోకుండా నీకు వచ్చేటట్టు ఏదో ఒకటి ప్లాన్ చేసి డబ్బులను నీకు ఇస్తాను, అప్పటిదాకా ఎవరికంటా కనబడుకోకుండా ఈ ఇంట్లోనే ఉండు, అర్థమైందా అని అనగానే, అలా అన్నావు మంచిది, అర్థమైంది కదా, డబ్బు ఏర్పాటు చేసే పనిలో ఉండు అని చెప్పేసేసి దేవైతే చెప్తాడు. ఈ డైలాగ్స్ ఈ మాటలు అన్నీ విన్న తర్వాత కృష్ణామురాయిలు ఇద్దరు కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేసేసి, ఏసీపీ సార్ ముకుంద మామూలుది కాదు, అమ్మో అమ్మో అమ్మో, ముకుంద చచ్చిపోయినట్టు నటించి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని మరీ ఇక మన ఇంట్లోనే అడుగుపెట్టిందా, ఈ విషయం ఈ ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ తెలీదు. ముకుంద ఎటువంటిదో, మనల్ని పిల్లల్ని కననివ్వకుండా ఎలా ప్లాన్ చేస్తుందో, మనల్ని ఇప్పటికి కూడా ప్రశాంతంగా బతకనివ్వకుండా ఏమేం చేస్తుందో అన్నీ ఇప్పుడే పెద్ద అత్తయ్యకి చెప్పేస్తాను. ముకుందను ఇంటి నుంచి గెంటేస్తారు. ఆదర్శ్కి ముకుంద కావాలి అంటే ముకుందను మార్చుకుంటాడు, లేకపోతే లేదు, అంతే తప్ప పెద్దత్తయ్య చెప్పినట్టు ఇక నుంచి మన కోసం మనం ఆలోచించుకోవాలి. ఇంతకాలం అందరి గురించి ఆలోచించి ఆలోచించి ఇదిగోండి ఇక్కడి దాకా తెచ్చుకున్నాను. ఏంటి ఏసీపీ సార్, పదండి త్వరగా వెళ్దాం. ఈ ముకుంద గురించి, అదే ఈ మీరా లాంటి ముకుంద గురించి నిజం చెప్దాం పదండి ఏసీపీ సార్ అని చెప్పేసి మన కృష్ణ అంటూ ఉంటుంది. తొందరపడద్దు కృష్ణ అని అనగానే, అంటే ఇప్పుడు ఏం చేయమంటారు ఏసీపీ సార్ అని చెప్పి అనగానే, ఏం చేయమంటావా, ఇప్పటికే ముకుంద ఎన్నో చేసింది, చివరాఖరకు మనకి పిల్లల్ని పుట్టనివ్వకోకుండా ప్లాన్ కూడా చేసింది అని ఇప్పుడు నాకు ఫుల్ క్లారిటీ కూడా వచ్చేసింది. కాబట్టి మీరాలా ఉంటేనే ముకుంద ఏమేం చేస్తుందో మనం తెలుసుకోగలం. అదే నిజాన్ని బయట పెట్టించేస్తే మన మీద ఇంకా కక్ష కడుతుంది. తనే ముకుందని తెలిసిపోయింది కాబట్టి తను ఏమైనా చేయగలదు, చేయించగలదు. కాబట్టి ముకుంద ఎలా అయితే మంచితనంతో మనకు ఎలా అయితే ఎత్తులు వేసి ప్లాన్ చేస్తుందో తన ఎత్తులకు పై ఎత్తులు వేయాలి. మనం ముకుందను అందరి ముందు బయట పెట్టాలని ఛాన్స్ వచ్చినా పెట్టకూడదు కృష్ణ, నీకు తెలీదు, మనం ఇప్పుడు ఒకటి అవుతున్నాం, నువ్వు త్వరలోనే తల్లివి కూడా కాబోతున్నావు. పక్కనే ముకుందని పెట్టుకొని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తను మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి తను వేసే ప్రతి అడుగుని మనం చాలా జాగ్రత్తగా గమనించగలము అని చెప్పేసేసి చెప్పంగానే, అవును ఏసీపీ సార్, మీరు చెప్పింది కూడా నిజమే. ముకుంద బరి తెగిచ్చేస్తుంది, బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఏకంగా ప్రాణాలైనా తీపించేస్తుంది. కాబట్టి మీరు చెప్పిందే నిజం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆదర్శ్ ఎలాగో మీరాని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాడు కదా, అలాని ఆదర్శ్ మళ్ళీ ముకుందని పెళ్లి చేసుకునేటట్టు చేసి ముకుంద కొమ్ములు వణచాలి, ముకుంద తోకని కత్తిరించాలి అని చెప్పేసేసి కృష్ణ అయితే అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఇంకా ముకుంద గురించి ఆలోచిస్తున్నావా కృష్ణ? ఇంకా ఇంకా ముకుంద గురించి మనకు తెలిసింది కాబట్టి అంతగా కావాల్సి వస్తే నిన్ను ఆ ఇంటి నుంచి దూరం చేసేస్తాను. ముకుంద నీడ మన మీద పడకోకుండా మనం స్పెషల్గా దూరంగా వెళ్ళి బ్రతకొచ్చు. అంతేకాని ఇప్పుడు మనం ముకుంద జోలికి మాత్రం వెళ్ళటానికి వీల్లేదు. ముకుంద మామూలుది కాదు, చూసావు కదా ఇంత చేసింది అని అనగానే, అవును ఏసీపీ సార్, మీరు చెప్పిందే నిజం అని చెప్పేసి కృష్ణా మురారీల వాళ్ళు ఇంటికి వచ్చి డబ్బులు అడిగిన దేవు ద్వారా నిజాలన్నీ విని పూర్తి నిజాలు తెలుసుకున్న తర్వాత ముకుంద ఎత్తులకు పై ఎత్తులు వేసి వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండబోతూ మున్ముందు కృష్ణ నెల తప్పుతుంది. నెల తప్పినా కూడా ఎవరికీ తెలియకోకుండా కొంతకాలం దాచాలి అనుకుంటుంది. ముకుంద ప్లాన్ని తిప్పికొట్టి కృష్ణ త్వరలోనే తల్లి కూడా కాబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.